Hello viewers, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియోలో చాలా మంది ఈ మధ్యన అడిగిన ప్రశ్న ఏంటంటే, విజయనగరంలో Gnana Saraswati దేవి టెంపుల్లో అక్షరాభ్యాసం చేయించుకోవడానికి టైమింగ్స్ ఏంటి, ఎన్ని బ్యాచ్లు ఉంటాయి, టికెట్ ఎలా తీసుకోవాలి, అక్కడికి ఎలా రీచ్ అవ్వాలి, అక్కడికి వెళ్తే ఏంటి ప్రాసెస్, సో ఇవన్నీ అడుగుతున్నారు. దానికి ఆన్సర్గా ఈ వీడియో అనమాట. ఆల్రెడీ నేను దీని ఫుల్ డీటెయిల్స్ మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. మరి ఎందుకో స్కిప్ చేయడం వల్ల లేకపోతే సరిగ్గా చూడకపోవడం వల్ల మరి డీటెయిల్స్ వాళ్ళకి తెలియలేదు. అందుకని మళ్ళీ ఇంకొకసారి ఈ వీడియో అనమాట. ఈసారి రెండు వేల ఇరవై ఐదులో సెప్టెంబర్ ఇరవయో తారీఖున టికెట్ డిస్ట్రిబ్యూషన్ అయితే జరిగింది. ఒకవేళ ఎవరైనా మిస్ అయి ఉండి మాకు తెలియదండి, కానీ మేము మూల నక్షత్రం రోజునే పూజ చేయించుకోవాలనుకుంటున్నాము, మా పిల్లలకి అక్షరాభ్యాసం ఆ రోజే కావాలి అనుకుంటే, నేను మా అమ్మాయికి చేయించినప్పుడు వాళ్ళు ఇలాగే కొంతమందికి తెలియక దూరం నుంచి రావడము, క్రౌడ్ ఎక్కువ అవ్వడము, ఇలాంటి కారణాల వల్ల వాళ్ళు స్పెషల్ బ్యాచ్ అనేది ఒకటి పెట్టారు. వాళ్ళకి సేమ్ రెగ్యులర్గా టికెట్ తీసుకున్న వాళ్ళకి ఏ విధంగా అయితే చేస్తారో వాళ్ళకి సేమ్ అలాగే చేస్తారు. కాకపోతే బ్యాచ్ వైజ్గా మనకి ఎలా చేస్తారో అలాగే అనమాట. సేమ్ యాజ్ యూజువల్, ఏమీ డిఫరెన్స్ లేదండి. వాళ్ళు స్పెషల్ బ్యాచ్ అని ఏం అనుకోవద్దు. జనం ఎక్కువ అవడం వల్ల వాళ్ళు ఇబ్బంది పడకూడదని స్పెషల్ బ్యాచ్ కింద పెట్టి చేశారు పూజ. మిగతా అంతా సేమ్ టు సేమ్ అనమాట. ఒకవేళ ఎవరైనా ఆ రోజు టికెట్ తీసుకోవడం మిస్ అయి ఉంటే కనుక తప్పకుండా రథసప్తమికి ప్లాన్ చేసుకోండి. అప్పుడు కూడా మిస్ అయిందంటే కనుక నార్మల్ డేస్లో పిల్లలకి తగ్గట్టుగా తీసుకోండి. ఒకవేళ కంపల్సరీ మేము వచ్చేసాము ఇంకా వేరే దారి లేదన్నప్పుడు స్పెషల్ బ్యాచెస్ పెడతారు, దాన్ని బట్టి తీసుకోండి. బట్ అవి కూడా లిమిటెడ్గా ఉంటాయి, వెళ్ళినా కూడా దొరుకుతుంది దొరకదని మనం గ్యారంటీ ఇవ్వలేమండి. సో మీకు ఖచ్చితంగా దొరకాలి అంటే కనుక ఎర్లీ మార్నింగ్ మీరు ఎంత త్వరగా వెళ్తే మీకు అంత పాసిబిలిటీస్ ఉంటాయి టికెట్ దొరికే ఛాన్స్ అనమాట. వెళ్ళిన తర్వాత అక్కడ మనకి కొన్ని ఐటమ్స్ అయితే ఇస్తారు, మిగతావి మనం పట్టుకొని వెళ్ళాలి. మొత్తం డీటెయిల్డ్గా మనం ఏం తీసుకెళ్ళాలి, వాళ్ళు ఏమి ఇస్తారు, ఏంటి ప్రాసెస్ అనేది నేను full length video already last time చెప్పాను. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కనుక కింద ట్యాగ్ చేస్తాను, తప్పకుండా చెక్ చేయండి. అండ్ ఈ వీడియో మొత్తం చెప్పేసా కదండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే టైమింగ్స్ ఒకటి ఫైవ్ నుంచే మనకి బ్యాచెస్ అనేవి స్టార్ట్ అవుతాయి. Every one hour and half అవర్కి గంటన్నరకి ఒక్కొక్క బ్యాచ్ అయిపోతుంది. ఆ ఐదుకొకటి, ఆరున్నరకొకటి, ఏడు ఎనిమిదికొకటి, మళ్ళీ తొమ్మిదిన్నరకు ఒకటి, అలా పన్నెండున్నర మూడు వరకు కూడా జరుగుతూ ఉంటాయి. జనాన్ని బట్టి బ్యాచ్లు పెంచుతారు. మినిమం అయితే ఐదు బ్యాచ్లు మాత్రమే అవైలబుల్ ఉంటుంది. సో ఎర్లీ మార్నింగ్ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతాయి బ్యాచెస్ అనేవి. ప్రతి బ్యాచ్కి కూడా గంటన్నర టైం పడుతుంది. పిల్లలతో వెళ్ళిన వాళ్ళు కొంచెం అన్నీ వాళ్ళకి కావాల్సినవన్నీ దగ్గర పెట్టుకోండి. అక్కడైతే మనకు చాక్లెట్లు అయితే పిల్లలు ఏడుస్తున్నప్పుడు ఇస్తూ ఉంటారు, సో అది ప్రాబ్లం లేదు. మిగతావన్నీ మాత్రం నీడెడ్ అన్నీ జాగ్రత్త పెట్టుకోండి. అండ్ I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఒక నలుగురికి షేర్ చేయండి, వాళ్ళకి యూజ్ అవ్వచ్చు. అండ్ మళ్ళీ ఒక మంచి Vlog తగులుద్దాం. అంతవరకు bye bye all, take care.